నేను ఎల్లప్పుడూ ధనం కోసమే ఆలోచిస్తాను. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లప్పుడూ ధనం కోసమే ఆలోచిస్తాను. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లప్పుడూ ధనం కోసమే ఆలోచిస్తాను. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లవేళలా ధనాన్ని ఆకర్షిస్తాను. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లవేళలా ధనాన్ని ఆకర్షిస్తాను. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లవేళలా ధనాన్ని ఆకర్షిస్తాను. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నా చేతిలో డబ్బు ఎల్లప్పుడూ తాండవం చేస్తుంది. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నా చేతిలో డబ్బు ఎల్లప్పుడూ తాండవం చేస్తుంది. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నా చేతిలో డబ్బు ఎల్లప్పుడూ తాండవం చేస్తుంది. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నా దగ్గరకు డబ్బు ఆనందంగా వస్తుంది. డబ్బుకి కృతజ్ఞతలు. నా దగ్గరకు డబ్బు ఆనందంగా వస్తుంది. డబ్బుకి కృతజ్ఞతలు. నా దగ్గరకు డబ్బు ఆనందంగా వస్తుంది. డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆనందంగా ఖర్చు పెడతాను. దానికి వెయ్యి రెట్లు విశ్వం చేత ఆశీర్వదించబడి నాకు తిరిగి చేరుతుంది. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు.
నేను ఎల్లప్పుడూ డబ్బును ఆనందంగా ఖర్చు పెడతాను. దానికి వెయ్యి రెట్లు విశ్వం చేత ఆశీర్వదించబడి నాకు తిరిగి చేరుతుంది. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆనందంగా ఖర్చు పెడతాను. దానికి వెయ్యి రెట్లు విశ్వం చేత ఆశీర్వదించబడి నాకు తిరిగి చేరుతుంది. ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు.